హలో అండి, నేను మీ Rajeshwari. Welcome to our channel. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ కేటరింగ్ వాళ్ళు సర్వ్ చేసేటటువంటి కరకరలాడే గోబీ పకోడీని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నేను చూపించిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, ఎంతో బాగుంటుంది, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. సో మరి ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరి లేట్ చేయకుండా ఈ గోబీ పకోడీ తయారు చేసుకోవడానికి ఫస్ట్ అయితే నేను గోబీ పువ్వుని తీసుకొని ఇలా మీడియం సైజు ముక్కల్లా చేసుకున్నానండి. ఇలా కొంచెం పెద్దగా ఉంటేనే పకోడీకి బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని లీటర్ నీళ్ళని వేసుకోండి. ఇందులోకి చిటికెడంత ఉప్పు, చిటికెడంత పసుపు వేసుకొని మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి గోబీ ముక్కల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక నిమిషం వరకు మరిగించుకోవాలండి. ఇలా మరిగించడం వల్ల ఈ గోబీ పువ్వులో ఏమన్నా పురుగులు ఉంటే చచ్చిపోతాయి అన్నమాట. ఒక నిమిషం తర్వాత వాటర్ అంతా వంపేసేసుకొని వాటర్ ఏమీ లేకుండా డ్రైన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఒక బౌల్లోకి వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల దాకా బియ్యపిండి, రెండు టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల దాకా శనగపిండిని కూడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా కారం, అర టేబుల్ స్పూన్ దాకా పసుపు, ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ని వేస్తున్నాను, ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలు, పిండి మొత్తం కూడా గోబీ ముక్కలకు పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. ఈ గోబీ ముక్కలకి వాటర్ ఏమీ అవసరం పట్టదండి, ఎందుకంటే మనం నీళ్ళలో వేసి ఉడికించుకున్నాం కాబట్టి ఆ చెమ్మ సరిపోతుంది. ఒకవేళ మీకు డ్రైగా అనిపించినట్లయితే కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని ఇలా పొడి పొడిగా కలుపుకోవాలండి. అప్పుడే మనకి పకోడీ అనేది కరకరలాడుతూ వస్తుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఒక్కొక్క కాలీఫ్లవర్ని తీసేసుకొని బాగా కాగుతున్న ఆయిల్లో వన్ బై వన్ వేసుకోవాలి. ఇలా ఆయిల్లో పట్టినన్ని వేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా ఒక రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై అవ్వాలి. ఒక మూడు నిమిషాల తర్వాత అటు ఇటు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఈ పకోడీ వేగడానికి మనకు కొంచెం టైం ఎక్కువే పడుతుందండి. ఓపిక్గా నిదానంగా వేపుకుంటే మనకి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది, కరకరలాడుతూ కూడా వస్తాయన్నమాట. మనకి ఒక ఐదారు నిమిషాల తర్వాత ఇలా ఎర్రగా చక్కగా వేగిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒక జాలి గరిటె తీసుకొని గోబీ పకోడీని ఆయిల్ లేకుండా డ్రైన్ చేసేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నెక్స్ట్ బ్యాచ్ వేసేటప్పుడు వెంటనే వేయకుండా ఆయిల్ని మరికొద్దిసేపు హీట్ చేసుకొని వేసుకోండి.
ఫస్ట్ చూపించిన విధంగానే సేమ్ ప్రాసెస్లో సెకండ్ బ్యాచ్ని కూడా వేపుకున్నట్లయితే మనకి గోబీ పకోడీ తయారవుతుందండి. మనకి స్ట్రీట్ స్టైల్లో కావాలనుకుంటే గోబీ పకోడీ ఒక సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకుని అలాగే కొన్ని పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకోండి. మధ్య మధ్యలో తగులుతూ తినేటప్పుడు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ గోబీతో పాటే కరివేపాకు పచ్చిమిర్చిని కూడా చక్కగా ఎర్రగా అయ్యేంత వరకు వేపుకున్న తర్వాత వీటిని కూడా జాలిగట్టెతో తీసేసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అంతే అండి, చూసారు కదా ఎంతో టేస్టీగా ఈజీగా కరకరలాడే గోబీ పకోడీని ఎలా తయారు చేసుకోవాలో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చి తీరుతుంది. పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేలోపు ఇలా టేస్టీగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ కోసం మన రాజీస్ హోమ్లీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా ఓ లైక్ చేయగలరు. Thank you for watching.